ఎగవేతదారులు ఆస్తులు అటాచ్, న్యాయ నిపుణులతో సంప్రదింపులు, ఆస్తులు వెతికే పనులు అధికారులు. అద్దె బకాయి వసూళ్ల కోసం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు, మొండి బకాయిలపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. బకాయి మాఫీ అంతా ఈజీ కాదు, వసూళ్లు కూడా కష్టమే. ఇంకా మహబూబ్నగర్కి సంబంధించి మహబూబ్నగర్లో ఏం జరుగుతుంది, సిండికేట్ వ్యాపారులకు సంబంధించిన ఒక వ్యాపారం అని ఒకసారి చూస్తే మిత్రులారా, అది నగరంలోని న్యూ టౌన్ ఏరియా మహబూబ్నగర్కి సంబంధించి అక్కడ సిండికేట్ వ్యాపారులకు సంబంధించి వ్యాపారం కోసం గత గతంలో పురపాలక శాఖ పద్దెనిమిది దుకాణాల సముదాయాన్ని అద్దెకిచ్చింది. అయితే వాళ్ళు అద్దె చెల్లించకపోవడంతో నాలుగేళ్ల క్రితం దుకాణాలను సీజ్ చేసింది. అయినా వ్యాపారులు బకాయిలు చెల్లించేందుకు ఆసక్తి చూపకపోగా వ్యాపారం వదులుకున్నారు. ప్రస్తుతం ఆ దుకాణాలపై నలభై ఐదు లక్షల వరకు బకాయి ఉంది. దీనికి కారణం ఎవరు? ఈ రాజకీయ నాయకులనే దొంగలు, ప్రభుత్వ అధికారులు. వీళ్ళు సకాలంలో ఎప్పటికప్పుడు అవి దుకాణాలకు సంబంధించిన రెంట్ వసూలు చేస్తే నలభై ఐదు లక్షల బకాయి ఉండేదా? ఉండదు. ఎందుకు అంటే ఎందుకు వసూలు చేయాలి ఈ దొంగలు అంటే ఓట్ల కోసం. ఈ దొంగలు ఓట్ల కోసమే వసూలు చేయాలి. ఇలా కల్వకుర్తిలో కూడా ఇదే జరుగుతుంది. ఏమనంటే మా నాయకుడు దొంగ నాయకుడు ఉన్నాడు, ఆ దొంగని గెలిపించుకునేందుకు ప్రజలు సిద్ధంగా లేరు కాబట్టి ఆ దొంగను గెలిపించుకునేందుకు ఎత్తులకు పై ఎత్తులు, మోసాలకు మోసాలు చేస్తూ ప్రజలను మభ్యపెట్టి ఎలాగైనా గెలిపించుకోవాలని చెప్పి దుకాణాల డబ్బులు కట్టకున్నా, మార్కెట్ యార్డ్ దుకాణాల డబ్బులు చెల్లించకున్నా, దానికి టెండర్లు వేయకుండా, టెండర్లు వేసిన దుకాణాలు మార్కెట్ యార్డ్ని ఆక్రమించుకొని మొత్తం వ్యాపారం చేసుకుంటున్న దాన్ని పట్టించుకోవట్లేదు. దీనికి కారణం ఏంటంటే ఆ దొంగను ఒకరిని గెలిపించుకోవాలని ఒక తాపత్రయం. పాపం పద్మావతి కాలనీలో స్టీల్ సిమెంట్ వ్యాపారాలకు ఆరు దుకాణాలు కేటాయించారు. ఈ దుకాణాలపై ఇరవై ఐదు లక్షల వరకు అద్దె బకాయి ఉంది. ఈ దుకాణాలను కూడా సీజ్ చేయగా ఇప్పటి వరకు అద్దె వసూలు కావడం లేదు. అలాంటి వ్యాపారాల నుంచి బకాయి వసూలుకు అధికార యంత్రాంగం అంతర్గత ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఏళ్ల తరబడి అద్దె చెల్లించకుండా ఎగవేస్తున్న మొండి బకాయిలపై యంత్రాంగ దృష్టి సారించింది. రకరకాల ప్రయత్నాలు చేసిన వారి నుంచి కనీస స్పందన కరువడంతో న్యాయపరంగా ముందుకు వెళ్లాలనే ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇప్పటికే హైకోర్టు న్యాయవాదులతో పాటు పలువురు న్యాయవాదులతో అధికారులు చర్చలు చేస్తున్నారు. సదరు వ్యాపారుల ఆస్తులు గుర్తించే పనిలో పడ్డారు. వారి ఆస్తులను లీగల్ గా అటాచ్ చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అప్పుడే బకాయిలు వసూలు చేయగలమన్న ఆలోచనతో ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. ఇదిలా ఉండగా వేలంపాడి దుకాణాలు దక్కించుకుని వేలం ప్రకారం అద్దెలు చెల్లించకపోవడంతో బకాయి కోట్లకు చేరడంతో వీటి వసూలు కోసం అధికారులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. నగరంలోని మూడు పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్న దుకాణాలకు సంబంధించి వ్యాపారులపై గత నెల ఇరవై ఎనిమిదిన ఆయా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ అద్దె దుకాణాల రూపేణా రావాల్సిన అద్దె బకాయి వసూలు కోసం డిపా డిఫాల్టర్లపై క్రిమినల్ కేసులు క్రిమినల్ చర్యలు తీసుకోవాలని, తమకు రావాల్సిన బకాయిని చెల్లించాలని చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులలో పేర్కొన్నారు. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ స్టాండింగ్ కౌన్సిల్ కూడా అద్దె వసూళ్ల విషయంలో లేఖ రాయడం జరిగింది. ఇక దుకాణాలను సీజ్ చేసిన డెబ్బై ఐదు లక్షల వసూలు. నెల రోజుల క్రితం నగరంలోని డెబ్బై అద్దె దుకాణాలకు కార్పొరేషన్ అధికారులు తాళాలు వేశారు. వీటిపైన పన్నెండు కోట్ల అద్దె బకాయి ఉండడంతో దుకాణాలను సీజ్ చేశారు. వ్యాపారులు ఎప్పటిలాగే పొలిటికల్ పైరవీలతో కేవలం బకాయిలలో ఐదు శాతం చెల్లింపులు మాత్రమే చేసి దుకాణాలను తెరిపించుకున్నారు. ఇలా ఐదు శాతం చెల్లింపుల ద్వారా కేవలం డెబ్బై ఐదు లక్షల ఆదాయం మాత్రమే సమకూరుద్ది. తప్పుడు ఎవరిదంటే ఈ రాజకీయ నాయకులనే దొంగలది, ప్రజాప్రతినిధులను చెప్పుకునే దొంగలది. అరే మీరు ఓట్ల కోసం చేసే పనులు ఈరోజు సమాజానికి చేటు చేస్తున్నారా దుర్మార్గులారా. ఆలోచించండి రా, మెరుగైన సమాజం కోసం, ప్రజల సంక్షేమం కోసం, కొంతమందికి మేలు చేసేందుకు మీ ఎంట తిరిగే బద్మాషిగాలకు మేలు చేసేందుకు ఈరోజు ప్రజలని, సమాజాన్ని ఎందుకురా నాశనం చేస్తారు? ఆర్థిక వ్యవస్థ ఎందుకు ఈరోజు కుదేలవుతుంది ప్రతి అంశానికి సంబంధించి? ఇదే మున్సిపాలిటీకి ఈ పన్నెండు కోట్లు, అదేవిధంగా ఈ లక్షల రూపాయలు కనుక వసూలైతే ఆ మహబూబ్నగర్ మున్సిపాలిటీ ఎంత అభివృద్ధి చెందుతుందిరా? ఇది కల్వకుర్తిలో కానీ, కొల్లాపూర్లో కానీ, అచ్చంపేటలో కానీ, జడ్చర్లలో కానీ, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో జరిగేది ఇదే. ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన దొంగలు ఓట్ల కోసం చేస్తున్న దొంగ పనులు ఇవి. ఈ దొంగ పనుల వల్ల ప్రజలకు నష్టం జరుగుతుంది. మరి అది కూడా చెల్లిస్తారా లేదా తేలాల్సి ఉంది. అద్దె దుకాణాల వద్ద అద్దె దుకాణాల అద్దె నెలకు డెబ్బై నుంచి లక్షన్నర వరకు ఉన్నాయి. అయితే అప్పట్లో పురపాలిక మంత్రిగా ఉన్న కేటీఆర్ చే పైరవీలు చేసుకుని వేలం కన్నా ముందుకు ముందున్న అద్దెకు మూడు వందల శాతం అదనంగా అద్దె చెల్లించాలని ఇచ్చిన మౌలిక ఆదేశాల మేరకు ఇప్పటి వరకు వ్యాపారులు అద్దె చెల్లిస్తూ వస్తున్నారు. దీంతో వేలంలో పడిన డబ్బులు ప్రతి నెల బకాయిల రూపంలో పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. వ్యాపారులు సీజ్ చేసినప్పుడల్లా మొత్తం బకాయిలు ఐదు శాతం చెల్లించడం వల్ల అది ఏ మూలకు సరిపోవడం లేదు. దీంతో ఐదు శాతం చెల్లించే రెండు మూడు నెలల్లోనే బకాయి పది శాతానికి చేరుతుంది. దీంతో అద్దె వసూలు కష్టసాధ్యం కావడంతో కార్పొరేషన్ అధికారులు బకాయిల వసూలుకు మల్ల గుల్లాలు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అద్దె మాఫియా అంతా ఈజీ కాదు. నాడు కమిషనర్గా ఉన్న దేవ్ సింగ్ నాయక్ ఏడేళ్ల క్రితం వేలంపాట నిర్వహించి అద్దెలు ఫిక్స్ చేశారు. ఏడేళ్లుగా వ్యాపారులు అద్దె తగ్గించడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. అయితే అద్దె తగ్గించం, బకాయి మాఫీ చేయడం అంత ఈజీ కాదు. నాడు మంత్రులుగా ఉన్న శ్రీనివాస్ గౌడ్, కేటీఆర్ చేసిన ప్రయత్నాలన్నీ బుట్ట దాఖలయ్యాయి. అయితే అద్దె తగ్గించడం లేదంటే మాఫీ చేయడం అనేది కేబినెట్ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఎందుకురా మీకు అద్దె తగ్గించాలి చెప్పండి? ఎందుకురా మీకు మాఫీ చేయాలి? లక్షల రూపాయలు మీరు వ్యాపారం చేసి సంపాదిస్తారు. మీరేమన్నా రైతులారా భయ్ మాఫీ చేయనీక? మీరేమైనా చదువుకుంటున్న విద్యార్థులారా భయ్? మీరేమైనా వృద్ధులా భయ్? మీరేమైనా మహిళా సంఘాలకు సంబంధించిన సభ్యులారా భయ్ మేము మాఫీ చేయడానికి? వ్యాపారాలు ఒక వ్యాపారం చేసుకుంటామని చెప్పి ఇంకో వ్యాపారం దొంగ వ్యాపారాలు చేసి డబుల్ త్రిబుల్ సంపాదించుకుంటున్న దొంగలరా మీరు? కేబినెట్ నిర్ణయం తీసుకోవాలంటే ఒక్క పాలమూరు పైన నిర్ణయం తీసుకోవడం కుదరదు. నిర్ణయం రాష్ట్రంలో చాలా పురపాలికపై నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే ఇది అంత ఈజీ కాదన్న విషయం అందరికీ తెలిసిన తాత్కాలిక ఉపశమనం కోసం పైరవీలు చేసుకుంటున్నారు ఈ దొంగలు. ఈ దొంగలకు రాజకీయ నాయకుల అండ. కాబట్టి మంచి పని కోసం పైరవీలు చేయండి రా. ఎవరికైనా కష్టం వచ్చింది, ఓ ప్రజలకు సీఎంఆర్ రిలీఫ్ ఇప్పించి సీఎం రిలీఫ్ చెక్ ఇప్పియాలి. ఒక లక్ష బదులు లక్షన్నర వచ్చేలా ప్రయత్నం చేయండి. లేదంటే పేదింటి బిడ్డకి ఏమన్నా పెళ్లి అవుతుంటే ఓ లక్ష దగ్గర లక్షన్నర సాయం చేయండి. గా పనులు చేయాలి కానీ ఈ దొంగ పనులు ఏంద్రా మీరు చేసేది రాజకీయ నాయకులారా?